హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన లేడీస్కి డైలీ యూజ్ అయ్యే మంచి చిట్కాలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అలాగే మన ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయడం వల్ల నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. సో ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, చాలామందికి బల్లులు అంటే భయము. అఫ్కోర్స్ నాకు కూడా చాలా భయము. దానికోసం నేను ఒకసారి ఇలా ట్రై చేశాను. ఫుల్ అయితే మంచి వర్క్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బల్లులు ఉన్న వాళ్ళైతే వెంటనే ఒకసారి అయితే ట్రై చేయాల్సిందే, ఎందుకంటే 100% వర్క్ అవుతుంది. ఇదైతే ఏం లేదండి, డెటాల్ ఉంటుంది కదా ఇంట్లో. సో డెటాల్ని కొంచెం ఒక బాటిల్లో వేసుకొని ఒక మూత వరకు వేసుకొని అందులో వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా షేక్ చేసుకొని మనకు తెలుస్తుంది కదా.
ఎక్కడెక్కడ బల్లులు ఉంటాయో
సో ఆ ప్లేస్లలో ఈ స్ప్రే కనుక చేసామంటే అసలు బల్లులు అనేవి ఉండవండి, కనిపించవు. ఒకవేళ ఉన్నా కూడా ఆ స్ప్రే చేయడం వల్ల వెంటనే పారిపోతాయి. నేను ట్రై చేశాను, ట్రై చేశాక మీకు కూడా షేర్ చేస్తున్నాను. మీకు అవసరం ఉందనుకుంటే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, పిల్లలున్న ప్రతి ఇంట్లోనూ ఇదైతే జరుగుతుందండి కామన్గా. ఇప్పుడు బిస్కెట్స్ కొంటూ ఉంటారు కదా, బిస్కెట్స్ అయినా లేదంటే చిప్స్ అలాంటివైనా, మనం బిస్కెట్స్ కొన్ని తినేసి పిల్లలు పక్కన పెట్టేస్తుంటారు. అవి మెత్తబడి తర్వాత నెక్స్ట్ టైం అయితే అస్సలు తినరు. సో దీన్ని మనం ఎలా స్టోర్ చేసుకోవాలంటే, ఒక బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ వేసుకొని అందులో కొన్ని మనం బిస్కెట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిస్కెట్స్ వేసేసి ఒక బియ్యం, కొన్ని బియ్యం వేసుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి, క్రిస్పీనెస్ అస్సలు పోకుండా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మిక్సీ జార్ను వాడుతూ ఉంటాం కదా మనము, చిన్న మిక్సీ జారు అలా ఏవైనా సరే ఇలా మూతలోకున్న గ్యాస్కెట్ అనేది కొద్దిగా లూజ్ అయిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. సో లూజ్ అయినప్పుడు మనం వెంటనే బయటకు వెళ్ళి షాప్కి వెళ్ళి రిపేర్ చేయించకుండా ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఎలా అంటే ప్లాస్టిక్ రబ్బర్ ఉంటుంది కదా, ఆ గ్యాస్కెట్ మీద ప్లాస్టిక్ రబ్బర్ను అలా రౌండ్గా పెట్టేస్తే సరిపోతుంది. చాలా టైట్గా ఉంటుంది. మనం ఏ చట్నీ అయినా ఏదైనా చేసినా కూడా కింద పడిపోకుండా టైట్గా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం హాట్ బాక్స్ వాడుతూ ఉంటాం కదా, ఏదైనా ఫుడ్ వేడిగా ఉండాలని మనమైతే ఇందులో పెట్టుకుంటాము. కాకపోతే ఇది 1 అవర్ కంటే ఎక్కువ వేడిగా ఉండదు ఎక్కువ టైం వరకు. సో మనం మార్నింగ్ పెట్టిన ఆఫ్టర్నూన్ వరకు 5 అవర్స్ అయినా వేడిగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. హాట్ బాక్స్లో బాగా మరిగించిన వాటరు దాని నిండా పోసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసేయండి. మనం ఫుడ్ ఏదైనా పెట్టుకోవాలి అన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేశాక నెక్స్ట్ ఆ వాటర్ పడేసి నీట్గా తుడుచుకొని మనం ఏ ఫుడ్ అయితే పెట్టుకోవాలనుకుంటామో ఆ ఫుడ్ పెట్టుకుంటే 5 అవర్స్ అయినా చాలా వేడిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం డైలీ ఇలా కుక్కర్ వాడుతూ ఉంటాం కదా, ఇలా కుక్కర్ వాడినప్పుడు ఆ గాస్కెట్ అనేది లూజ్ అయిపోతుంటుంది. సో దానివల్ల మనకి వాటర్ లీక్ అవ్వడం అలా అవుతుంది. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి.
ఆ గాస్కెట్కి ఆ రబ్బర్కి అనేది ఆయిల్ ఉంటుంది కదా, వంట నూనె. సో ఆ వంట నూనె మొత్తం అప్లై చేయండి రౌండ్గా. నెక్స్ట్ ఆయిల్ అప్లై చేశాక పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి. సో గోధుమ పిండి కూడా మొత్తం అలా ఆయిల్ ఎలా అప్లై చేసుకున్నామో ఆ పిండి కూడా అలానే స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం ఒకసారి అయితే మొత్తం అలా చేసేయాలి. నెక్స్ట్ మనం ఆ కుక్కర్కి కనుక అది పెట్టేసి మనం ఫుడ్ ఏదైనా వండుకోవాలనుకుంటే వండుకుంటూ ఉన్నప్పుడు అదైతే టైట్గా అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి లూజ్గా ఉన్నప్పుడు. నెక్స్ట్ టిప్ తెలుసుకునే ముందు ప్లీజ్ అండి, వీడియో నచ్చితే మాత్రం ఏ టిప్ నచ్చిందో అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పిల్లలు కానీ మనం కానీ మన బట్టలు కానీ ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే కంపల్సరీగా ఇలా పెన్ను గీతలైనా ఇంకు మరకలైనా పడుతూ ఉంటాయి కదా బట్టల మీద. ఏ బట్టల మీద అయినా పడినా కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనమైతే చాలా కష్టపడుతూ ఉంటాము, రుద్ది రుద్ది అసలు అయినా పోదు ఆ పెన్ను మరకలు అనేవి. ఒక్కసారి ఇలా నేను చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, సో ఎక్కడైతే పెన్ను మరకలు ఇంకు మరకలు ఉంటాయో ఆ నెయిల్ పాలిష్ రిమూవర్ని అలా కొంచెం వేసేసి ఒక కాటన్తో కానీ లేదంటే బ్రష్తో అయినా కొంచెం రుద్దామంటే సరిపోతుంది, నీట్గా పోతుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా అసలు పెన్ను మరకలు అనేవి కనబడవు మనకైతే. తర్వాత నార్మల్ వాటర్తో మనం వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది. లేదు అంటే మీరు డెటాల్ కూడా వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ అవుతుంది. డెటాల్ కొంచెం వేసి రుద్దితే సరిపోతుంది. తర్వాత నార్మల్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా పనిచేస్తుందండి. ట్రై చేయండి అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం టమాటాలు తెచ్చుకుంటాం కదా, ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అవి కొన్ని డేస్ అయ్యేసరికి కుళ్ళిపోవడం లేదంటే మెత్తబడడం అలా అవుతుంది. అలా అవ్వకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. కొంచెం మనం ఆయిల్ ఉంటుంది కదా, వంట నూనె, సో ఆ వంట నూనె అనేది ఆ ఎడ్జెస్కి పైన ఉంటుంది కదా తొడిమలాగా, సో దానికి కనుక మనం అప్లై చేసుకొని అన్నిటికీ ఒక్కొక్క దానికి అలా అప్లై చేసుకొని పెట్టుకున్నామంటే ఒక 20 డేస్ వరకు అయినా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనమైతే మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడే వెంటనే ఫ్రెష్గా ఉంటాయి కదా, సో ఆ టమాటాల మీద ఇలా అప్లై చేసినట్లయితే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అందరి ఇంట్లోనూ సాయంత్రం అవ్వగానే ఇలా దోమలు వస్తుంటాయి కదా, దోమలు రాగానే మనం జెట్ కాయిల్స్ అని ఆల్ అవుట్ అని బయట నుంచి తెచ్చుకొని పెట్టుకుంటాము. అలా పెట్టుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ అలా ఉంటాయి. సో అలా కాకుండా ఇంట్లోనే మనం న్యాచురల్గా ఇలా కనుక చేసినట్లయితే మనకి ఒక్క దోమ కూడా ఉండదండి. ట్రై చేయండి. ఒక కొబ్బరి చిప్ప కానీ లేదంటే ప్రమిద ఉన్న సో అందులో అయినా వేసుకోవచ్చు. కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు ఉంటుంది కదా, సో ఆ పొట్టును వేసుకొని నెక్స్ట్ బిర్యానీ ఆకులు అలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం హారతి కర్పూరం ఉంటుంది కదా, మొత్తం అదంతా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే వేప నూనె కొంచెం వేసుకొని అలా అంటించుకొని ఉన్నామంటే ఆ పొగకి స్మెల్కి అస్సలు ఒక్క దోమ కూడా ఉండదండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది. అస్సలు ఒక్క దోమ కూడా కనిపించదు. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లిని ఒలచడానికి మనమైతే చాలా కష్టపడుతుంటాం, చేతులు కూడా చాలా నొప్పులు వస్తాయి. సో అలా కాకుండా ఇలా ఈజీగా ఒక్క చిన్న మెథడ్ చెప్తాను. ఇలా చేశారంటే అసలు చాలా బాగా మనకి చేతులు నొప్పి వేయకుండా ఒక్క 10 మినిట్స్లో మనకి పని అయితే మొత్తం అయిపోతుంది. సో ఎన్ని కేజీలైనా మనం ఈజీగా ఒలిచేయచ్చు. వెల్లుల్లిని రివర్స్లో పెట్టేసి నెక్స్ట్ మనం చేతితో స్మాష్ చేసుకుంటే విడివిడిగా అన్నీ వచ్చేస్తుంది. సో వాటిని కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని అందులో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి తర్వాత మనం చూస్తే చూడండి ఈజీగా వచ్చేస్తుంది. ఆల్రెడీ ఊడిపోయింది పొట్టంతా. సో మన చేతితో జస్ట్ నలిపితే సరిపోతుంది, మొత్తం అన్నీ వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కిచెన్లో డైలీ వంట చేస్తున్నప్పుడు కానీ లేదంటే సడన్గా అయినా ఇలా ఆయిల్ మరకలు అనేవి ఫ్లోర్లో పడుతుంటాయి కదా ఫ్లోర్కి. సో ఫ్లోర్ మీద పడగానే మనం వాటర్తో వాష్ చేయకుండా ఇలా కొంచెం పిండి, గోధుమ పిండి అయినా బియ్యం పిండి అయినా ఏదైనా పిండి ఇలా వేసుకొని మొత్తం అలా కొద్దిగా రుద్దితే సరిపోతుంది, నీట్గా అవుతుంది. జిడ్డు అదేం లేకుండా మన చేయికి కూడా ఆయిల్ అంటదు, చాలా నీట్గా ఉంటుంది. ఇదే కాదండి, మనం డీప్ ఫ్రైలు చేసినప్పుడు ప్యాన్స్ కానీ మూకుడు కానీ అలా వాటికి కూడా ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా. సో మనం వెంటనే వాటర్తో క్లీన్ చేస్తే ఆ వేరే గిన్నెలు కూడా ఆయిల్ అయిపోతుంది. సో అలా చేయకుండా ఇలా పిండిని కనుక వేసుకొని మనం మొత్తం స్ప్రెడ్ చేసుకొని రుద్దితే తర్వాత మనకు ఆయిల్ మరకలు చేయకంటవు, సింక్ కూడా నీట్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏ వీడియో నచ్చినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఛానల్ని. సో మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనకి మనీ అండ్ టైం రెండు సేవ్ అవుతాయి. సో అందుకే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మరెన్నో చాలా వీడియోస్ పెడుతూ ఉంటాను. సో మన ఛానల్ని ఫాలో చేసేయండి. వీడియో నచ్చితే please like and subscribe. Thanks for watching. Bye.